Hi అండి, welcome to SA properties. So ఈరోజు అయితే మనం రాజమండ్రిలో ఒక ప్రైమ్ లొకేషన్లో ఉన్న 2050 square feet flat అయితే చూస్తున్నామండి. సో ఇది మొత్తం అపార్ట్మెంట్ మొత్తం అయితే 3 to 4 మంత్స్లో అయితే కన్స్ట్రక్షన్ అవబోతుంది. సో ఇది వచ్చి మనకి east and west facing flats అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి 2050 స్క్వేర్ ఫీట్ అండి. సో దీంట్లో మనకి మొత్తం 3 బాత్రూమ్స్ వస్తాయి అండ్ 3 బెడ్రూమ్స్ వస్తాయి and 1 kitchen and 1 living area అండి. సో ఇదైతే మనకి మొత్తం వచ్చి డీలక్స్ ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో మీకైతే కనిపిస్తున్నాయి కదా, ఇవి గ్రానైట్ గుమ్మాలు అండ్ గ్రానైట్ విండోస్ కూడా చేస్తున్నారండి. సో ఇది లోపల మనకి వాష్రూమ్స్, వెంటిలేషన్స్ కోసం విండోస్ కూడా ఉన్నాయండి మనకి. అండ్ మనకి వాష్రూమ్స్తో పాటు డ్రెస్సింగ్ రూమ్ కూడా వస్తుంది లోపల. ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండ్ ఒక గెస్ట్ బెడ్రూమ్ అయితే వస్తుందండి మనకి. సో ఇది బాల్కనీ అండి మనకి. ఇదైతే మనకు ఒక 3 to 4 మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్లాట్. మనకి మొత్తం 5 ఫ్లోర్స్ ఉన్నాయండి. సో అన్నీ కలిపి మనకి ఈస్ట్ అండ్ వెస్టే. మనకి కిచెన్కి కూడా చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు అండ్ మనకి వాష్ ఏరియా కూడా ఉందండి అటువైపు. ఇది వచ్చి మనకి సెకండ్ బాల్కనీ అండి. ఇది మనకి హాల్లో నుంచి అయితే బాల్కనీ అయితే కనిపిస్తుంది. ఇది మనకి మెయిన్ రోడ్ అయితే ఫేస్ చేస్తూ ఉంటుంది ఇది. సో మంచి వ్యూ కూడా ఉంటుంది. ఇదైతే మనకి ఇప్పుడు చూపించేది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇందాక చూపించింది ఈస్ట్ ఫేసింగ్, ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. సో సేమ్ దానిలాగే దీంట్లో కూడా 3 బెడ్రూమ్స్ అండి. సో మొత్తం అపార్ట్మెంట్ అన్నీ 3 బెడ్రూమ్సే. సో దీంట్లో కూడా అంతే అండి, master bedroom, children's bedroom and మనకి గెస్ట్ బెడ్రూమ్ అయితే వస్తుంది. సో దీనికి బాల్కనీ వచ్చి మనకి ఇది కూడా మెయిన్ రోడ్కి వస్తుందండి. అన్నీ వచ్చి మనకి గ్రానైట్తోనే చేస్తున్నారండి. అండ్ మన కిచెన్లో కూడా గ్రానైట్తోనే వస్తుంది. పైన మనకి సీలింగ్ అండ్ ఆల్టెక్ అండ్ అంతా plumbing system, wiring, electrical system అన్నీ చేసిస్తారండి. డీలక్స్ ఫ్లాట్ ఇది. సో ఇదైతే మనకి బ్రోచర్ అండి. సో మనకి టోటల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. సో ఇదైతే టోటల్ కంప్లీషన్ తర్వాత ఇలా అయితే ఉంటుందండి. సో ఇది వచ్చి 1 crore 5 lakhs చెప్తున్నారండి. సో మీకు ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మీరు SA ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ చేయగలరండి. అండ్ పైన మీకు కనిపిస్తున్న నంబర్లు కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి. So thank you for watching. Subscribe.